వినయస్య మూలం వృద్ధోపసేవ. విద్యావంతులను సేవించడం వల్ల వినయం అలవడుతుంది. వృద్ధోపసేవాయ విజ్ఞానం. వృద్ధుల సేవ వలన విజ్ఞానం కలుగుతుంది. విజ్ఞానేనాత్మనం సంపాదయేత్. పెద్దల సహవాసం చేసి సంపాదించుకున్న విజ్ఞానం చేత తనను సంపాదించుకోవాలి. వినయం విజ్ఞానం లేనివాడు తనని తాను కోల్పోయినట్లే. ఆ రెండూ ఉన్నవాడు తనని తాను చక్కగా బలపరుచుకుంటాడు. దీనినే ఆత్మ సంపాదన అంటారు. సంపాదితాత్మ జితాత్మ భవతి. ఆత్మ సంపాదన ఉన్నవాడు తనని తాను జయించినవాడు, అంటే తనని తన వశంలో ఉంచుకుంటాడు. జితాత్మ సర్వర్ దేహి సంయుక్ష్యతే. ఆత్మ సంపాదన ఉన్నవాడు అన్ని లాభాలు పొందుతాడు, అంటే సంపదను పొందుతాడు. Please like, share and subscribe for more videos. మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి.